శ్రీమౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనుభౌద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజ చించరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. ఓం చండకరాయై నమః. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులరా, మాఘ మాస వైభవము, మాఘ పురాణ విశేషములు, మాఘమాసంలో ఉండే గొప్పవైన పర్వదినాలకు సంబంధించి సూక్ష్మమైన గాథలకి ప్రారంభించుకుంటున్నాం. తెలుగు వాళ్ళందరికీ కూడా చమత్కారమన్నా, వ్యంగ్యమన్నా, హాస్యమన్నా అలవాటు కనుక ఒక చిన్న వాక్యంతో ప్రారంభించుకుంటాం. పెద్ద రచయిత ఆర్కే నారాయణ అంటారు, మన భారతీయుల గొప్పతనం ఏమిటి అంటే, క్యాలెండర్ తీసుకుంటే పండగ రోజులకి మార్కింగ్ చేయాల్సి వస్తే 360 రోజులు ఎర్ర మార్కులు ఉంటాయన్నారు ఆయన. ఎందుకంటే ఏ నెల కానెలే ఒక ప్రత్యేకత, ఏ రోజుకు ఆ రోజే ప్రత్యేకత. ఎంచేత వేదం చెప్పింది, అనాదిర్భగవాన్ కాల, ఈ కాలమంతా భగవంతుని స్వరూపము. అనాదిర్భగవాన్ కాల సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి ఇదువత్సరోసి. ఈ సంవత్సరాలన్నిటికీ వరుసగా మొదట సూర్య భగవానుడు, రెండవది చంద్రుడు, మూడవది వరుణదేవుడు, 4 అగ్ని, 5 భగవంతుడు అధిదేవతలు. అలాగే ఋతువులు ఉన్నాయి చూచారా? మనమంతా ఓ ఋతువు గొప్పది, ఓ ఋతువు ఇబ్బంది పెడుతుంది అనుకుంటాం. కాదు, వసంత ఋతువు స్వామికి శిరము, హేమంత ఋతువు హృదయస్థానం. అందుకనే హేమంత ఋతువులోనే మనం కార్తీకం మార్గశిరంలో పూజలు చేశాం. అంటే అర్థం ఏమిటి? భగవంతుని హృదయంలో ఉన్నాం అన్నమాట మనం. అలాగే వర్షము పుచ్చభాగము, అంటే సృష్టికి సంకేతం అది. ఇలాగా అద్భుతంగా చెప్పింది వేదం. దీన్నే మహాభారతంలో భీష్ముడు కూడా చెప్తాడు. అలాగే ఈ మాఘమాసం అన్నది పితృదేవతలకి చాలా ఇష్టమైనది. ఎంచేతంటే ఇవాళ మనం మాట్లాడుతున్నామన్నా ప్రవర్తిస్తున్నామన్నా మన గొప్పతనం అనుకోకండి. మన వెనకాల మన పెద్దలు ప్రత్యక్షంగా పరోక్షంగా కదులుతూనే ఉంటారు. అందుకని దీనికే కవి చెప్తాడు, సర్వాసు విద్యాసు కళాసు పారంపర్యోపదేశో ఘనతావహ స్యాత్.
మన జీవనము కానీ, కళల ప్రావీణ్యం కానీ, పలుకుబడి కానీ, విద్య కానీ ఇవాళ నాతోటే ప్రారంభమైందని అనుకోకు. పరంపరగా వచ్చినప్పుడే దానికి ఉన్న గౌరవం. ఉదాహరణ కావాలా? గంగానది పుట్టింది ఎక్కడ? స్వామి నఖముల నుంచి, పాదము నుంచి వచ్చిందెక్కడికి? శివుని శిరస్సు మీద. అక్కడి నుంచి హిమాలయ పర్వతము, అక్కడి నుంచి జహ్ను మహర్షి ఆశ్రమం, ఇన్ని పుణ్యక్షేత్రాలు దాటుకుంటూ వచ్చింది కనుక అది పవిత్రమైనది. అలాగే మనము చేసుకునే పూజలు కానీ ఇవన్నీ కూడా ఆయా మాసములలో ఉండే విశేషాలని గమనించుకోవాలి. అందుకని అంటున్నాం, మాఘమాసం అంటే మన పాపములన్నీ కూడా తొలగించేది. ఇలాంటి మాఘమాసంలో మనకి ప్రధానంగా పెద్దలు చెప్పింది ఏమిటి అంటే, మొట్టమొదటిగా నువ్వు ఉదయాన్నే, అంటే కాస్త సూర్యుడు ఉదయిస్తూ ఉన్న సమయంలోనే మెళకువ తెచ్చుకో. తెచ్చుకుని ముఖ ప్రక్షాళనాదులు చేసుకుని స్నానం చెయ్యవయ్యా. స్నానం ఎక్కడ చేయాలి? ప్రవహించే నీటిలో చేయాలి అనగానే మీరు నుదులు చిట్లిస్తారు. అయ్యా, కాలవగట్టును నది ఒడ్డును ఉన్నట్టయితే ప్రవహించే నది ఉంటుందండి, పల్లెటూళ్ళు అయితే చెరువులు ఉంటాయేమో, మరి పట్టణవాసాలు ఎలాగండి? ఓహో, దానికే మనకి పురాణాలు చెప్పాయి, వేదము చెప్పాయి. ఇలాంటి రహస్యాలే మీకు చెప్పుకోబోతున్నాం. ఎందుకు ప్రవహించే నీరో తెలుసునా? ముందు మాట్లాడుకుందాం. ఒకప్పుడు అంగిరసులనే మహర్షులు ఉండేవారు. వాళ్ళు చాలా గొప్పగా తపస్సు చేశారు. వాళ్ళంతా అగ్ని సంబంధమైన వాళ్ళు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే పుణ్యమంతా వచ్చింది. పుణ్యం వచ్చిందాకా ఉండి సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఇంద్రుణ్ణి పంపిస్తే మీకు ఊర్ధ్వలోకాలు ఇస్తామయ్యా అన్నట్ట. అయ్యా, మా పుణ్యం అంతా ఏం చేయాలండి అంటే, ఊర్ధ్వలోకానికి వెళ్ళి పుణ్యం కాగానే మళ్ళీ కింద బతుకుతురు కానీ మీరు, అయ్యయ్యో మాకొద్దండోయ్ ఆ పుణ్యం అన్నట్ట. ఏం చేయాలి అంటే వెంటనే వాళ్ళు ఆలోచించారు, ఈ పుణ్యం మనకొక్కళ్ళకే దక్కితే ఎలాగా అని చెప్పి, వాళ్ళకి పిల్లలు లేరు, పిల్లలు పక్క ఇచ్చేస్తుండేవారు. లేదా అయినా ఇలాంటి వాడికి ఇచ్చానుకోండి, ఆ పుణ్యం కాస్త తపస్సు కాస్త మర్నాడు బోర్డు కట్టేస్తాను, తపస్సు నేర్పబడును అని చెప్పి. వాళ్ళు అలా చెయ్యలే, ప్రవహించే నీటిలో కలిపారు ఆ నీళ్ళు, ఆ తపస్సుని. ఇది అథర్వణ వేదంలో మంత్రం. అంగిరస సువర్గలోకం ఎంత అప్సు దీక్షాంతపసీ ప్రావేశయన్. ప్రవహించే నీటి లోపల దీక్ష తపస్సు పెట్టారట. అందుకని ఓ మానవులారా, ప్రవహించే నీటి లోపల మీరు స్నానము చెయ్యండి, దీక్ష కలుగుతుంది, తపస్సు కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది. ఇప్పుడే ఒక మాట చెప్పాలండి. వింటున్న వాళ్ళల్లో ఎవరైనా 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి గుర్తుండే ఉంటుంది. వాళ్ళ బామ్మగారులు, అమ్మమ్మలు, వాళ్ళ ఆడవాళ్ళు చెరువుకి వెళ్ళి నీళ్లు తెచ్చుకునేటప్పుడు నీళ్లు ముంచి తెచ్చుకోవచ్చును, ముంచి తెచ్చుకునేవారు కాదు, బిందెతోటి నీళ్ళని ఇలా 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 తోసి పట్టుకునేవారు. ఎందుకంటే మురికని కాదు, తుక్కని కాదు, అక్కడ అది ఆచారం అన్నారు వాళ్ళు. ఆచారం దేనికి? ప్రవహించే నీటిని పట్టుకోవాలి మీరు. అలాగే అంగిరసులున్నారు దాంట్లో. అలాగే నూతుల లోపల నీళ్లు తోడాలనుకోండి, బకెట్ వేస్తే ములిగేది అది. ములిగినా కూడా మళ్ళీ 3 సార్లు పైకి కిందకి తాళ్ళాగి చేస్తుండేవారు. ఇంకొక్కటే, ఆఖరికి ఇళ్లల్లో పెద్దవాళ్ళు స్నానం చేయడానికని గుండిగలో నీళ్లు కాచుకునేవారు, బకెట్లో పోసుకునేవారు. పోసుకోవచ్చు కదా, లేదు చేత్తోటి ఒకసారి నీళ్ళ కలిపి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, మనం పట్టించుకునే వాళ్ళం కాదు. ఇవన్నిటికీ కూడా వేదం ఉంది, ఇదొక కారణం. అందుకని మీరు ప్రవహించే నీటిలో స్నానం చేయండి. లేదు మీరు చేస్తున్న స్నానము నీటి లోపల ప్రవాహం లాంటిది కెరటాలు కల్పించండి. ఇలా కాకుండా పుష్కరుడని వరుణదేవుని కొడుకు పరశురాముడికి, మనకందరికీ తేలిక పద్ధతులు కావాలి కదా, పరశురాముడికి చెప్పాడు, నాన్న ఓ పని చెయ్యి, నిలకడ నీటి ఉన్నట్టయితే పాత్రలోనూ బిందెలోనూ అలాగా ఒక 11 ఆవగింజలు వెయ్యవయ్యా, సరిపోతుంది. అప్పుడు నువ్వు ప్రవహించే నీటిలో గంగలో, యమునలో, శతద్రులో అక్కడ స్నానం చేసి వెళ్తాం. దీని పేరేమిటో తెలిసిన? సర్షప స్నానము. విన్నావా ఎప్పుడైనా ఇది? ఇలాంటి వాడు చెప్పారండి. అందుకని మాఘమాసంలో ముందుగా ఏం చేయాలి? ఉదయాన్నే లేవడం, స్నానం చేయడం. ఇంకో కారణం కూడా ఉంది, అది కూడా మనం చెప్పుకుందాం. ఇంద్రుడు వృత్రాసురుడిని చంపాడు. అదంతా పెద్ద కథ, ఇప్పుడు చెప్పను. ఆ వృత్రాసురుడు గొప్ప తపస్సు చేసినవాడు. ఎవడైనా ప్రాణం వదిలిపెట్టినప్పుడు వాడి పుణ్యము పాపము ఇలాంటివన్నీ తలో చోటికి పెడతాయి. వాడు వరం కోరుకున్న పద్ధతిలో ప్రవహించే నీటి లోపల వాడు ప్రాణం వదిలిపెట్టాడు. వెంటనే ఆ వృత్రాసురుడి యొక్క తపశ్శక్తి పుణ్యశక్తి ఉందే, అది ప్రవహించే నీటిలో కలిసింది. అందుకని మనకు పుణ్యం లభిస్తుంది ప్రవహించే నీటి వల్ల. ఇది ఇక్కడే ఇంకో తమాషా కూడా చెప్పాలి. అతని కంటి పాప నేల మీద పడిందిట, ముక్క ముక్కలైపోయింది శరీరం అంతాను. ఆ కంటి పాపలోంచే కాటుక పుట్టింది. అందుకనే ఆడవాళ్ళు ధరించాలి కాటుక. యజ్ఞం చేసేటప్పుడు పెళ్ళినప్పుడు మరో చోట మగవాడు ధరించాలి. అంతేకాదు, ఎవడైతే కంటికి కాటుక ధరిస్తాడో వాడు యుద్ధాల్లో గెలుస్తాడని యజుర్వేదం చెప్పింది. ఇదే సాంప్రదాయం ఒక వర్గంలో అలవాటయ్యింది. ఇప్పటికి కూడా మగవాళ్ళు కూడా కాటుక ధరించడంలో అంతరార్థం అది. అంటే ఒక పొద్దుటి స్నానం చూడండి ఎంత గొప్ప విశేషమో. అలాంటి స్నానం మనం చేద్దాం. దీంట్లో ఉన్న ఇతర విశేషాలను కూడా మళ్ళీ చెప్పుకుంటూ అప్పుడు మాఘమాసంలో స్నానానికి ఉన్న విశేషాలు ఇలాంటివి చేసి ఎవరెవరైతే పుణ్యలోకాలు పొందారు, ఎవరికైతే మంచి జరిగింది అది కూడా మాట్లాడుకుందాం. మొదటిదేమిటి? తెలతెలవారుతుండగా స్నానం చెయ్యండి. తెల్లవారు ఎలా చూడాలండి అంటే చూసే వాళ్ళు సూర్యుడు పైకి వచ్చేస్తారు కదా, దానికి కూడా మార్గం ఉందండి. అలాంటివి చెప్పుకుందాం. అలాంటివి చెప్పుకోవడానికే మన భక్తి వాహిక వారు ప్రత్యేకించి మాఘమాస వైభవం అని చెప్పడంలో, ప్రచారం చేయడంలో, ప్రచురణ చేయడంలో ఉద్దేశ్యం ఇది అని గమనించండి. మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.